నమస్తే, SR7TV news కి స్వాగతం. వనపర్తి జిల్లా కేంద్రంలో మెడికల్ కళాశాల పక్కన నిర్మించనున్న 200 కోట్లతో ఇంటిగ్రేటెడ్ స్కూల్ కు మరియు బాయ్స్ గ్రౌండ్ లో 50 కోట్లతో నిర్మించనున్న మోడల్ స్కూల్ మరియు కాలేజీకి భూమి పూజ చేసిన వనపర్తి శాసనసభ్యులు తూడి మేఘారెడ్డి. ఇంటిగ్రేటెడ్ స్కూల్ మరియు మోడల్ స్కూల్, కాలేజీ నిర్మాణాలకు భూమి పూజ చేసిన వనపర్తి శాసనసభ్యులు గౌరవ తూడి మేఘారెడ్డి మరియు వనపర్తి జిల్లా కలెక్టర్ ఆదర్శ సురభి, తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి ఎనుమల రేవంత్ రెడ్డి వనపర్తి పట్టణంలో స్కూల్ మరియు కాలేజీలో చదువుకోవడం జరిగింది. బాయ్స్ స్కూల్ మరియు కాలేజీ నిర్మాణం కోసం మన వనపర్తి శాసనసభ్యులు కె మేఘారెడ్డి ముఖ్యమంత్రి వర్యులు ఎనుమల రేవంత్ రెడ్డికి హైదరాబాద్ లో కలిసి స్కూల్, కాలేజ్ గురించి వారి దృష్టికి తీసుకువెళ్లడం జరిగింది. మోడల్ స్కూల్ లాగా నిర్మించాలని తెలియజేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో market committee chairman Srinivas Goud, Wanaparthy MRO, Wanaparthy నియోజకవర్గ సమన్వయకర్త లక్కాకుల సతీష్, వనపర్తి పట్టణ అధ్యక్షులు చెర్ల విజయ్ చందర్ తదితరులు పాల్గొన్నారు. Reporting by SR7TV news channel, Chand Pasha, Wanaparthy జిల్లా రిపోర్టర్.
నమః. అగ్నేత్వం రాయనభ్యో అస్మాన్ అగ్నే ధూమ్రానోస్మాకం భూతవిధతనుః నాకష్టవృక్షమేషం శవానవయ విద్మహే కన్యాకుమారి ధీమహి తన్నో దుర్గి ప్రధీమహి తన్నో వాణి ప్రచోదయాత్. శాంతి శాంతి. లక్ష్మీ రమణ గోవింద. ఫలోదకేన స్నపయామి. ఒక ఐదు వేసిన తర్వాత వేయండి. అందుకని కొద్దిగా తెల్ల అవన్నీ అక్కడ. స్నపయామి. సహస్రశీరుషా పురుషః సహస్రాక్ష సహస్రపాద్ స భూమిం విశ్వతో వృత్వా అత్యతిష్టదశాంగులం. కుంకుమ దీర్ఘమాయు దదాతి. సామ్రాజ్యం భోజ్యం మహారాజమాధిపత్యం రాజాధిరాజాయ ప్రసయసాయినే నమో వయం వైశ్రవణాయ కుర్మహే. సమే కామాన్ కామకామాయ మహ్యం కామేశ్వరో వైశ్రవణో దదాతు. కుబేరాయ వైశ్రవణాయ మహారాజ.
ఈ కాలేజీ కాంపౌండ్ కు చాలా ప్రత్యేకత ఉంది. సో ఇక్కడనే చదువుకున్నారు, స్కూల్ ఇక్కడనే చదువుకున్నారు, ఇంటర్మీడియట్ ఇక్కడే చేస్తున్నారు. సో ఆయన చదువుకున్న స్కూల్ వనపర్తి పట్టణ ప్రజలకు, ఇక్కడ చదువుకున్న పిల్లలకందరికీ ఒక మోడల్ స్కూల్ చేయాలనే ఉద్దేశంతో స్కూలు ప్లస్ కాలేజీ కోసం దాదాపు 50 కోట్లు ఇచ్చి టెండర్స్ పిలిపించి ఈరోజు భూమి పూజ చేసుకున్నాం. టెండర్స్, డిపిఆర్ అంతా కొంచెం లేట్ అయిన అవన్నీ అయిపోయినాయి. ఈరోజు భూమి పూజ చేసుకున్నాం. సో ఈ భూమి పూజ కార్యక్రమంలో నాతో పాటు గౌరవ జిల్లా కలెక్టర్ ఆదర్శ్ రెడ్డి గారు, మార్కెట్ చైర్మన్ శ్రీనివాస్ గౌడ్ గారు, స్కూల్కి సంబంధించిన హెడ్ మాస్టర్, రాజభవనం ఉంది, చాలా హిస్టారికల్ బిల్డింగ్. ఆ టైప్లో దీన్ని కూడా ఎలివేషన్ చేసి సీఎం గారు ఇచ్చిన ఈ బిల్డింగ్కు మంచి గుర్తింపు తీసుకురావాలనే ఉద్దేశంతో వనపర్తి నడు ఒడ్డున పెద్ద బిల్డింగ్ చేసుకోబోతున్నాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ అందరూ కంగ్రాచులేషన్ తెలియజేసుకుంటూ ఇక్కడ ఈ టెండర్స్ వేసి ఈ ఓపెన్ టెండర్లో టెండర్ దక్కించుకొని ఇక్కడికి కాంట్రాక్టర్ గారు అశోక్ గారు కూడా వచ్చినారు. ఆయనకు మా వనపర్తి ప్రజలందరి తరఫున రిక్వెస్ట్ చేస్తున్నా, మాక్సిమం 1 ఇయర్లో కంప్లీట్ చేయాల్సిందిగా రిక్వెస్ట్ చేసుకుంటూ thank you. So request చేసుకుంటూ ఈ తొందరలోనే బిల్డింగ్ అవుతుంది కాబట్టి మళ్ళీ ఓపెనింగ్ సీఎం గారు తీసుకొచ్చి ఓపెన్ చేసుకుని అందరికి ధన్యవాదాలు. Thank you.
ఇది కూడా తొందరలో టెండర్ అవుతుంది. అదే అర్బన్ అది కాదు, 32 కోట్లతో ఇంకో ట్రైబల్ కూడా తీసుకొచ్చారు. ముస్లిమ్స్ది మైనార్టీ 32 కోట్లు తీసుకొచ్చారు.
ఓకే.
నమస్కారం అన్న.
అన్న మీరు ఏం చేయాలండి కొంచెం సార్, కలెక్టర్ సార్ గారు కనపడతలేడు.
నమః సర్వేభ్యో మహాజనేభ్యో బ్రాహ్మణ కుంభరక ఏతేషాం నిరోధన బ్రహ్మకర్మ సమారభేత్. చంద్రపుత్రః బుధపూర్ణదృష్టాః లక్ష్మీపదే శ్రియం గృహం స్మరామి. గంగణపదే నమః. ప్రసన్నదేవతాయే నమః. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థ దేవతాభ్య నమః. గౌరీదేవి దేవతాభ్య నమః. ఆదిత్యాది నవగ్రహ దేవతాభ్య నమః. ఆ సత్యేంద్రత వర్తమానం అపలా పుష్పాయ పుష్పనే బృహస్పతే ఫలోదకినాష్టపయామి. టెంకాయలు తీసుకో. బృహస్పతి ఫలోదకినాష్టపయామి. ఉపహారదేకదే యజమానాయ శేషో దదాతి. సామ్రాజ్యం భోజం మహారాజమాధిపత్యం మంగళహారతిఖ్యానంతరः శుద్ధాచమనీయం సమర్పయామి. నమస్కరోమి. లక్ష్మీరమణ గోవింద.
అనుమూలం
అన్న పాలపు డబ్బా ఓపెన్ చేయాలి.
అంజనా, అది అడ్డం లేకుండా కొంచెం సైడ్కి.
శుద్ధిపదే సంజోష్పదే.
కూర్చో నువ్వు. అట్లా కూర్చో, ఇప్పుడు చేస్తే అయిపోయా కదా. ఎవరి పని వాళ్ళు చేయాలి, ఒకరికి రాని పని ఆయనకు చెప్పి.
ఇద్దరు ఇద్దరు ఆయన కూడా ఆడ కూడా ఉంది. ఇది అయిపోతుంది.
ఇంకా అట్లే చల్లేరా. ఇక్కడ ఇంకొక ఆయన.
ధ్రువంతే రాజావర్ణో ధ్రువంతే.
రజతాం అక్కడ పూలు ఉన్నాయి అన్న. మేధాస్వర్చత చంద్రపుత్రావత పూర్ణ దృష్టా హర్షత ప్రాప్సత.
సైడ్ సైడ్ ఇవ్వండి, సైడ్ ఇవ్వండి. మీరు కొద్దిగా రండి సార్.
ఉంది.